పార్టీలో చేరినటువంటి కౌన్సిలర్స్ అందరికి ఇంత ముందు ఏడుగురు కాంగ్రెస్ పార్టీ పది మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ కి కాంగ్రెస్ పార్టీ టౌన్ కాంగ్రెస్ లీడర్స్ కి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ స్థాయి కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా కాంగ్రెస్ పార్టీ దాని ఆలోచన విధానం దాని నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని గుర్తించి ఇప్పుడు నాయకత్వాన్ని గుర్తించి అంతకుముందు ఇతర పార్టీల్లో గెలిచినటువంటి నాయకులు కూడా వీరి నాయకత్వంలో పనిచేస్తే వనపత్తికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని మన పక్క అసెంబ్లీ కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రాజకీయ పునరేకీకరణ జరుగుతుంది ఇది ఎవరో బలవంతం చేస్తేనో లేకపోతే పదవులు ఇస్తానంటేనో వచ్చేది కాదు వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ప్రజలకే మనం మనముంటే సేవ అనేది ఆలోచించుకొని పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇతర పార్టీల్లో ఓటేసిన వాళ్ళే మొన్న ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ కేసు గెలిపించారు అది అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు రాజకీయ పునరేకీకరణ జరిగింది ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు సిట్టింగ్ పార్లమెంట్ మెంబర్లు ఎమ్మెల్యేలు ఇతర పార్టీలో ఉన్న నాయకులు కూడా ఈ రాజకీయ పునరేకీకరణలో భాగంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు మీరు చూస్తున్నారు రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి కలిసే ఉండు గౌరవ మనోజ్ అంది గారికి డిఫామ్ అలాట్ చేసిన తర్వాత వరపర్తి తీసుకోవచ్చు వచ్చినాడు ఫస్ట్ వనపర్తి ప్రజల తరఫున ఆయనకు అడ్వాన్స్ కాంగ్రాజులేషన్ మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఇరవై ఐదు వేల నాలుగు వందల చిల్లర మెజార్టీ వచ్చింది దానికంటే ఐదు నుంచి పదివేలు ముప్పై ఐదు వేలు మెజార్టీ ఇచ్చే బాధ్యత ఉన్న మేము అందరం తీసుకుని ఆయన గెలిపించే బాధ్యత ఎక్కడ దాంతోపాటు ఈరోజు ఒక నియంత్ర పాలన నికృష్ట పాలన ఒక దరిద్ర పాలన వనపర్తిలో ఉంటాడు హైదరాబాద్లో గాయన ఉంటాడు టీఆర్ఎస్ పార్టీ ఆ నియంత్ర పాలనకెళ్ళి బేటికి వచ్చేసి కాంగ్రెస్ ఎలక్షన్లో ముందే రావాల్సి ఉండే కొన్ని రిస్ట్రిక్షన్స్ కొన్ని కారణాలతో ఇక్కడ ఆగిపోయిన కౌన్సిలర్లందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేయడం ఫస్ట్ వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున వ్యక్తం చేస్తున్నాం రాబోయే రోజులలో మీరు ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా మాట్లాడచ్చు ఏమన్నా చేయొచ్చు వనపర్తి నియోజకవర్గంలో అంతా ఫ్రీ ఫ్రీ ఎమ్మెల్యే ఫ్రీ సిస్టమ్ మొత్తం అంత మధ్యలో ఓఎస్డీలు ఉండరు పీఏలు ఉండరు ఇంకెవరు ఉన్నారు వేరే బిరామీలు ఉండరు దత్తపుత్రులు ఉన్నారు ఎవరు ఉన్నారు డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గరికి రావచ్చు అందరు పని చేసుకోవచ్చు వనపర్తి నియోజకవర్గాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే చదువుకున్నారు కాబట్టి ఆయనకు నేను ప్రతిసారి పోయినప్పుడల్లా మీ సొంత ఊరు అచ్చంపేటలో ఉన్న కూడా వనపర్తిలో మీరు చదువుకున్నారు కాబట్టి వనపర్తి స్పెషల్ కాన్సన్ట్రేట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా మనం ఆ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా పది సంవత్సరాల సీట్లో ఉంటాడు కాబట్టి వనపరితి నియోజకవర్గాన్ని ఈరోజు ఇక్కడికి వచ్చిన మా పాత కౌన్సిలర్ కానీ జేనైన కౌన్సిలర్స్ కానీ అందరం కలిసి వనపర్తి నియోజకవర్గాన్ని ఎంత ఎత్తున డెవలప్ చేసేసి కొంతమంది చెప్పుకుంటుండే బోర్డ్ నెంబర్ టూ అని ఒక నెంబర్ త్రీ అని ఒక నెంబర్ ఫోర్ అని వాళ్ళందరికంటే ముందుకు వచ్చి నెంబర్ వన్ కేసీఆర్ మన రేవంత్ అన్న కాల్స్ చేసిన తర్వాత కొడంగల్ తర్వాత వనపర్తి నియోజకవర్గం డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కానీ అగ్రికల్చర్ విషయంలో ఏదైనా డెవలప్మెంట్ కానీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ అదే రకంగా అన్ఎంప్లాయిడ్ యూత్ కి ఇచ్చే విధంగా కానీ మనం ఆర్మీ రిక్రూట్మెంట్ సెంటర్ని ఇక్కడ పెట్టించడం కానీ అదే రకంగా పోలీస్ రిక్రూట్మెంట్ సెంటర్స్ ఇక్కడ పెట్టించడం కానీ లేక మన ఈ మామూలుగా ప్రజలకి ఎంప్లాయ్మెంట్ కోసం ఇవాళ హైదరాబాద్లో డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎక్కువ భాగం మన దగ్గర నుంచే ఉన్నారు డ్రైవర్ వాళ్ళకు ఒక డ్రైవింగ్ స్కూల్ ఇక్కడ పెట్టి అదే రకంగా వంటలు చేసే ఎక్కువ మంది ప్రతి పెద్ద పెద్ద వాళ్ళు ఇంట్లో ఇన్నో వంట పని చేసే వాళ్ళు ఎక్కువ మంది వరం ఆ వంటకు సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ పెట్టిస్తే ఇక్కడ నుంచే రిక్రూట్మెంట్ చేసి సేఫ్టీ కూడా ఉండే విధంగా చేసే కార్యక్రమాలు చేస్తాం ఇవి కొన్ని మాత్రమే ఇవన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యేలు వారి పూర్తి సహకారంతో మీ అందరి సహకారంతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే మేము చేయడానికి మీ ముందు ఉంటామని మాటిస్తూ మరి మనకి ప్రతిపక్షంలో పోటీ చేసేటటువంటి మొన్నటి దాకా టీఆర్ఎస్ లో ఉండి ఆయన బీజేపీలో చేరి ఇప్పుడు ఆయన కొడుకు భరత ఆయన ఎంపీగా పోటీ చేస్తానని అంటారు వారి అనుభవం రాజకీయంగా మా అనుభవం వారేం చేస్తారు మేము చేస్తారు మీరే బేరేజ్ చేసి ప్రజలకు చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నాను ఈయన కొత్తగా ఎంపీ అయితే ఈయన పార్లమెంట్ను అర్థం చేసుకోవడానికే సగం రోజులు పడతాయి దాని తర్వాత ఇంక మీరు మాట్లాడే వరకే పార్లమెంట్ అయిపోతుంది ఇంకా రెండో ఆయన ఆయన ఐపీఎస్ ఆర్ఫీసర్గా ప్రభుత్వం ఉద్యోగం చేసి ఆ కేసీఆర్ గారితో ఒక రహస్య ఒప్పందం పెట్టుకొని అందులో ఉండి ఆయన తరఫున ఏదో పనిచేసినట్టు కనపడి తర్వాత బిఎస్పీ పార్టీలో చేరి అప్పుడు కూడా కేసీఆర్ గారి సహకారంతోనే బిఎస్పీ పార్టీని నడిపించి కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా బలకేంపరచాలని ఒక ప్రణాళిక ప్రకారం మోడీ గారు కేసీఆర్ కలిసి ఆ బిఎస్పీ లో